Hi friends, welcome to Mana inti Ruchulu. Video ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీకేమనిపించిందో కూడా కామెంట్ చేయండి. కరకరలాడే స్నాక్ ఐటమ్ అనమాట, చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్లోకి 2 కప్పుల పొడి బియ్య పిండిని తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి 2 కప్పుల పొడి బియ్య పిండికి 2 కప్పుల వాటర్ అనమాట. మన రుచికి సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, లేదు అంటే బటర్ కానీ నెయ్యి కానీ అనమాట. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు పొడి బియ్య పిండిని వేసి ఇలా కంటిన్యూస్గా కలుపుకోవాలి. మనకి ఇక్కడ పిండి అనేది ఉడకాల్సిన అవసరం అయితే అస్సలు లేదనమాట. ఇక్కడ ఫ్లేమ్ ఆఫ్ చేసి ఒకసారి బాగా కలుపుకోండి పిండిని. పిండి కొద్దిగా చల్లారిన తర్వాత 1 టీ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ల కలోంజీ సీడ్స్, 2 టేబుల్ స్పూన్ల నువ్వుల్ని వేసుకోవాలి. ఇక్కడ కలోంజీ సీడ్స్ లేవు అనుకుంటే ఇంకొక 2 టేబుల్ స్పూన్ల నువ్వుల్ని తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ పిండినంతా బాగా కలపాలన్నమాట. ఇలా ఇదంతా పిండికి బాగా పట్టించాలి. ఇలా మనం చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిని కలిపాము అంటే ఒక ముద్దలాగా వస్తుంది అన్నమాట. మనకి పొడి పొడిగా ఉంది కదా అని వాటర్ అస్సలు వేయకండి. ఇలా జస్ట్ చేత్తో మ్యాష్ చేసినట్టు కలిపితే ఒక ముద్దలాగా వస్తుంది అనమాట మనకి పిండి అనేది. అలా అని గట్టిగా ఉండద్దు, సాఫ్ట్గా ఉండద్దు అనమాట. ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఒక్కసారి చేతుల్ని వాష్ చేసుకోండి. ఇలా తడేమీ లేకోకుండా చూసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి పిండినంతా కూడా. ఇలా బటర్ పేపర్ పెట్టి ఒక ఫ్లాట్గా ఉన్న దాంతో ప్రెస్ చేయనమాట. బాల్ పెట్టేసి ఇలా ప్రెస్ చేసుకోవడమే అనమాట. మనకి ఎన్ని డీప్ ఫ్రైకి సరిపోతాయో అన్నీ ఫ్రై ఒక 10 to 15 fry ఇలా ప్రెస్ చేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోండి. స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవడమే అనమాట. ఎన్ని పడితే అన్ని వేసుకోవాలన్నమాట. వేసిన వెంటనే టర్న్ చేయకండి సెకండ్ వైపు. ఇలా ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత ఇలా సెకండ్ వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలన్నమాట. మంచిగా కరకరలాడే వరకు ఫ్రై చేయాలి. మీకు మధ్యలో కొంచెం క్రిస్పీగా అనిపిస్తాయి కానీ మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇలా కంప్లీట్గా నురగలు అనేది కంప్లీట్గా తగ్గిపోవాలి మనకి, అప్పుడే క్రిస్పీగా అవుతాయి అన్నమాట. ఇలా ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవడమే. ఇలా సెకండ్ బ్యాచ్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటినీ ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట. మీకు ఆ సౌండ్ వింటుంటేనే అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం welcome to మన ఇంటి రుచులని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.